గొప్ప విషయాలు చెప్పుంటారు. కానీ మనం ఎన్ని తెలుసుకున్నా తెలుసుకోవాల్సినవి ఇంకా ఎన్నో ఎన్నో ఉన్నాయి. కాబట్టి నాకు ఇచ్చిన అవకాశం నేను తెలియజేస్తాను. ముఖ్యంగా ఏమంటే ధ్యానం అనేది మన గురువు గారు మనకు చెప్పేశారు, అందరికీ తెలుసు శ్వాస మీద ధ్యాస. దాంట్లో కూడా మనం కరెక్ట్గా పట్టుకోవాల్సింది శరీరము, మనసు, ఆత్మ. మనము శ్వాసని గమనించేటప్పుడు ఎలా గమనిస్తున్నాం అనేది కూడా చాలామంది కరెక్ట్గా పట్టుకోలేక ఊరికే కళ్ళు మూసుకొని కూర్చోవడము, లేకుంటే ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉన్నారు, నిద్రపోతూ ఉన్నారు. దానివల్ల మేము 5 ఇయర్స్ నుంచి చేస్తున్నాము, 10 ఇయర్స్ నుంచి చేస్తున్నాము, మాకు ఏ రిజల్ట్స్ లేవనేది కూడా మీరు కొంతమంది దగ్గర వినుంటారు. కాబట్టి ముఖ్యంగా ఏమంటే ధ్యానము అంటే మన పైకి వెళుతున్న శ్వాసని గమనించాల, శ్వాస మీద ధ్యాస అంటే మనం మంచిగా తీసుకున్న శ్వాసని గమనించాలా. అప్పుడు మన మనసు అనేది సైలెన్స్లోకి వెళ్ళి విశ్వశక్తి అనేది మన శరీరంలోకి ప్రవహించి మన కర్మలు ప్రక్షాళన జరిగి అప్పుడు ధ్యానం యొక్క ఫలితాన్ని మనం అనుభవిస్తామన్నమాట. ఇంకొకటి ఏమంటే ధ్యానంలో కూర్చున్నప్పుడు బాడీ పెయిన్స్ ఎక్కువ వస్తాయి. ఎందుకంటే కర్మలు జన్మ జన్మల నుంచి మనం చేసుకున్న కర్మలు అనుభవించాలి కాబట్టి ఆ నొప్పుల్ని భరించడం కూడా కొద్దిగా మా వల్ల కాలేదు, నడుము నొప్పి వస్తుంది, చేయి నొప్పి వస్తుంది అని ఒక 4 రోజులు చేసి వదిలేస్తారు. కాదు, ధ్యానము ఖచ్చితంగా చేయాలి, ఎన్ని నొప్పులు వచ్చినా భరించాలి. దాన్నే శంకరాచార్యుల వారు తిదీక్ష అన్నారు. కాబట్టి ఎంత పెయిన్ వచ్చినా ఏమీ కాదు, నేను చెయ్యాలి ధ్యానము అని పట్టుదలగా 40 రోజులు ఎవరి వయసు ఎంతో అంతసేపు కనీసం చేసినప్పుడు మాత్రమే మనం ఆ రిజల్ట్స్ని పొందగలుగుతాము. కాబట్టి ఏదో 4 రోజులు చేసినాం, 10 రోజులు చేసినాము అని వదిలేసినా లాభం లేదు. అదేవిధంగా మేము 5 సంవత్సరాల నుంచి చేస్తున్నాం, 10 సంవత్సరాల నుంచి చేస్తున్నామని ఏదో కళ్ళు మూసుకొని కూర్చొని ఎక్కడో ఆలోచించుకుంటా ఉండడమో, లేదంటే నిద్రపోవడమో ఏదో ఒకటి చేస్తారు. అలానూ కాదు, ధ్యానము అంటే మన దృష్టి అంతా శ్వాస మీదే ఉండాలి. ఎన్ని ఆలోచనలు వచ్చినా కట్ చేసి మళ్ళీ మన దృష్టి తీసుకొచ్చి శ్వాస మీద పెట్టాలి. పర్ఫెక్ట్గా ధ్యానం గురువు ఏం చెప్పారో ఆ విధంగా చేసినప్పుడు మాత్రమే రిజల్ట్స్ వస్తుంది. కానీ కుర్చీలో కూర్చొని చాలామంది నిద్రపోతున్నారు. ఇది నిజం చెప్పాలి కాబట్టి చెప్తున్నానండి, ఎవరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. కరెక్ట్గా శ్వాస మీద ధ్యాస, మన దృష్టి మొత్తం శ్వాస మీదే ఉండాలి. అంత పర్ఫెక్ట్గా చేసినప్పుడు మన మనసు సైలెన్స్లోకి వెళ్ళినప్పుడు మాత్రమే కాస్మిక్ ఎనర్జీ మన బాడీలోకి ఎంటర్ అయ్యి అప్పుడే మనము ఆత్మస్థితికి చేరుకొని మనం ఆ రిజల్ట్స్ని పొందుతాము. ఇంకొకటి ఏమంటే అందరూ ఆరోగ్యం కోసం ధ్యానం చేస్తే ఆరోగ్యం బాగవుతుంది, ధ్యానం చేస్తే మనం కోరుకున్న కోరికలన్నీ తీరుతాయి, ధ్యానం చేస్తే మా పిల్లలకు మంచి కాలేజీలో సీట్లు వస్తాయి అని సంకల్ప ధ్యానాలు చేస్తారు. అది కూడా కరెక్టే, తప్పు కాదు. కానీ సంకల్ప ధ్యానం చేయడం వల్ల ఏమవుతుందంటే, యూనివర్స్ డిజైన్ ఒకటి ఉండి మనం కోరుకున్న సంకల్పం ఒకటి ఉన్నప్పుడు అది యూనివర్స్కి ఆపోజిట్గా వెళ్ళిపోవడం వల్ల మళ్ళీ మనం కొత్త కర్మలు అనుభవించాల్సి వస్తుంది. మనకి ఏది మంచిది అనేది మనకన్నా మన అమ్మా నాన్నకి ఎలా తెలుసో యూనివర్స్కి అలా తెలుసు మనకి ఏది ఇవ్వాలి అని. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఏ కోరిక కోరుకోకూడదు. మనం మంచి కోరికే కోరుకుంటాం. చెడ్డ కోరిక కోరితే కూడా జరిగిపోతుంది, కానీ దాని ఫలితాన్ని కూడా మళ్ళీ మనమే అనుభవించాలి. అందువల్ల ఎప్పుడు కూడా ఏ కోరిక కోరకుండా మనము మంచి మనసుతో అందరూ బాగుండాలన్న ఉద్దేశంతోనే సాధన చేయాలన్నమాట. అదేవిధంగా ఆరోగ్యం బాగవ్వాలని పెట్టుకుంటారు, కానీ కర్మలు ఎన్నో ఉంటాయి. జన్మ జన్మల నుంచి కుప్పలు కుప్పలుగా కర్మలు తెచ్చుకుంటాము. అవన్నీ పోవాలంటే టైం పడుతుంది. లేదు నేను చాలా రోజుల నుంచి ధ్యానం చేస్తున్నాను, నాకు ఏ ఫలితము లేదు, నేను నిలిచిపోతాను అంటారు. కాబట్టి ఇలాంటివన్నీ మనము ఫస్ట్ ధ్యానం చేయటంతో పాటు ఈ జ్ఞానం అనేది చాలా తెలుసుకోవాలి. చాలా ఉంది, ఎంత తెలుసుకున్నా తెలుసుకోవాల్సింది ఇంకా ఇంకా చాలా ఉంది. కాబట్టి ఫస్ట్ గురువులు ఏం చెప్తున్నారు అనే దాన్ని పట్టుకోవాలి. ఇంకొక విషయం ఏమంటే, పత్రిగారు శ్వాస మీద ధ్యాస అన్నారే కానీ గైడింగ్ మెడిటేషన్ అని, మ్యూజిక్ మెడిటేషన్ అని ఇవేమీ చెప్పలేదు. గురువు గారు మ్యూజిక్ పెడతారు. ఎందుకు పెడతారంటే కొత్తగా ధ్యానంలోకి వచ్చిన వాళ్ళు ఎక్కడెక్కడో ఆలోచిస్తూ ఉంటారు, ఎన్నో టెన్షన్లో ఉంటారు. అందువల్ల ఆయన మ్యూజిక్ పెడతారు. కొత్తగా వచ్చిన వాళ్ళకి అవసరం కాబట్టి చేయంగా చేయంగా మనం సైలెన్స్ మెడిటేషన్లోకి వెళ్ళాలి. అప్పుడు మాత్రమే మనం మంచి రిజల్ట్స్ని తీసుకోగలుగుతాం. నేను కూడా ధ్యానంలోకి వచ్చిన కొత్తలో ఫస్ట్ గైడింగ్ మెడిటేషన్లోకే వచ్చాను. ఆ మ్యూజిక్ పెట్టుకోవడము, మాస్టర్ ఏం చెప్తున్నారు అది వినడము, గాయత్రి మంత్రమని, ఆ మంత్రమని, ఈ మంత్రమని వినడము, అలా 1 year చేసిన తర్వాత ఏంటిది మనం ఏం చేసినా కూడా మనకి ఏ ప్లస్ అనేది ఏమీ కనిపించలేదు కదా, ఇది కాదు ఇంకేదో ఉంది, ఇది కాదు ఇంకేదో ఉంది అని వెతకడంలో నేను తటవర్తి రాఘవరావు సార్ వీడియోస్ విన్నాను. వారు చెప్పారు సైలెన్స్ మెడిటేషన్ అని. సరే, అందరూ కరెక్టే, ఎవరు తప్పు కాదు. కానీ 1వ క్లాస్ పిల్లోడు, 5వ క్లాస్ పిల్లోడు, 10వ క్లాస్ పిల్లోడు వాళ్ళ వాళ్ళ స్థితిని బట్టి వాళ్ళు టీచర్ చెప్పేదాన్ని అర్థం చేసుకుంటారు. అదేవిధంగా వారి వారి ఆత్మస్థితిని బట్టి గురువులు ఉంటారు. కాబట్టి ఎవరు తప్పు కాదు. కానీ మనకి మనమే ఏది కరెక్ట్ అనేది పట్టుకోవాలి. అది మన తప్పే అవుతుంది. ఎన్ని సంవత్సరాలైనా మనం మ్యూజిక్ పెట్టుకొని సాధన చేసుకుంటూ ఉంటే ధ్యానం వల్ల వచ్చే ఫలితాలని మనం పొందలేము. ఇది నా అభిప్రాయము. నేను సొంతంగా నేను ఎక్స్పీరియన్స్ అయ్యి నేను చాలా హ్యాపీగా ఉన్నాను. కాబట్టి సార్ చెప్తానే లేదు ఇది చెప్పాలి అవసరమని నేను వచ్చాను. కాబట్టి.
ప్రతి ఒక్కరూ మీరు కొద్ది రోజులు చేసి చూడండి, 40 డేస్ సైలెన్స్ మెడిటేషన్ చేసి చూడండి. ఇంతకుముందు మీరు వేరే మెడిటేషన్లు ఏమైనా చేసుంటే దానికి దీనికి ఏమి తేడా ఉన్నది అని మీరు మీరే గ్రహించినప్పుడు కరెక్టే అనుకున్నప్పుడు ఫాలో అవ్వండి. అదేవిధంగా మీ అందరికీ ఒక చిన్న కథ చెప్తాను. ఒక చక్రవర్తి ఉంటారనమాట. ఆయన తన రాజ్యంలో ఉన్న ప్రజలందరికీ అన్నీ పెట్టండి, ప్రజలందరూ వచ్చి ఎవరికి ఏది కావాలో తీసుకోండి అని చెప్తారు. ఒకరు వస్తారు కారు అంటే ఇప్పుడు భాషలో అయితే కారు, అప్పుడు భాషలో అయితే బండి, అట్లా కొంతమందికి నగలు, కొంతమంది బట్టలు, ఎవరికి ఏదేది అవసరమో ఎవరికి ఏదేది ఇష్టమో వచ్చి ఆనందంగా తీసుకొని వెళ్తూ ఉంటారు. అప్పుడు ఒక అమ్మాయి వస్తుంది. అమ్మాయి వచ్చి ఆ చక్రవర్తి మీద చెయ్యేస్తుంది. అంటే ఏమని, ఈ చక్రవర్తి నా ఆమె చక్రవర్తినే పట్టుకునింది, అంటే ఆ రాజ్యానికి ఆమె రాణి అయిపోయింది. అదేవిధంగా మనందరం కూడా ఆరోగ్యం బాగవ్వాలనో, డబ్బులు రావాలనో, సమస్యలు తీరిపోవాలనో ఎంత సాధన చేసినా ఆ సమయానికి మన శక్తి అంతా వృధా అయిపోతుంది. కాబట్టి చక్రవర్తి ఎవరు? మనలో ఉన్న ఆత్మ. కాబట్టి ఆ చక్రవర్తి మీద చేయడం అంటే మనలో ఉన్న ఆత్మను పట్టుకోవాలి మనం. ఎప్పుడైతే మనం ఆత్మ మీదే దృష్టి పెట్టి సాధన చేస్తామో ఆరోగ్య సమస్యలు బాగవుతాయి, మనకి డబ్బులు రావాల్సిన వస్తుంది. ఏమి ఉన్నా ఎన్ని జన్మ జన్మల నుంచి చేసుకున్న కర్మలన్నీ ఎప్పుడు ప్రక్షాళన అవుతాయంటే కేవలం మన దృష్టి ఆత్మ మీద పెట్టి నాకేమి వద్దు, యూనివర్స్ ఇష్టం, ఏమిస్తే ఇవ్వని, అన్నిటికీ ఓకే అని మనము యాక్సెప్ట్ చేయగలగాలి. అప్పుడు మాత్రమే మన కర్మలన్నీ క్లీన్ అవుతూ మన జీవితాలు అద్భుతంగా తయారయ్యి ధ్యానం వల్ల జ్ఞానము, జ్ఞానం వల్ల ముక్తి, మోక్షము అని గురువుగారు ఏం చెప్పారో దాన్ని మనము సాధించుకోగలుగుతారు. కాబట్టి ధ్యానము అంటే ఈ శరీరంలోకి ఎందుకు వస్తామంటే మళ్ళీ జన్మ లేకుండా ఆ భగవంతుడిలో ఐక్యమైపోవాలంటే ఈ మానవ జన్మ మాత్రమే ఉపయోగపడేది. అందువల్ల ఈ జన్మని వేరే వేరే వాటి కోసము ఉపయోగించేసి వృధా చేసుకోకుండా పరమాత్ముడిలో లీనమవ్వాలంటే శ్వాస మీద ధ్యాస, సైలెన్స్ మెడిటేషన్ చేయాలి. అందరూ 40 డేస్ 2 టైమ్స్ ఎవరి వయసు ఎంతో అంతసేపు చేసి చూడండి ఒకసారి. మీకు ఈ తేడా తెలిసినప్పుడు దీన్ని ఫాలో అవ్వండి. అదేవిధంగా గురువులు చెప్పే క్లాసులు, గురువు అంటే సద్గురువు, సద్గురువు అంటే సత్యాన్ని చెప్పే గురువు. టైం పాస్ కోసం చెప్పే గురువులు చాలామంది ఉన్నారు. దానివల్ల టైం వేస్ట్ అవుతుంది, జన్మ వృధా అయిపోతుంది. కాబట్టి అసలైన గురువు ఎవరు అనేది గుర్తించుకోవడం కూడా మనకు అదృష్టం ఉంటేనే మన లైఫ్లోకి వస్తారు. 7 జన్మల్లో ఏడిస్తే సాక్షాత్తు భగవంతుడే సద్గురు రూపంలో వస్తారు. ఇప్పుడు మనందరము ఇంత గొప్ప విషయాలను తెలుసుకున్నామంటే గురువులు చెప్పే క్లాసెస్ విని అర్థం చేసుకోండి. అదేవిధంగా భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పేశారు, ఎస్య సర్వే సమారంభ కామ సంకల్ప వర్జిత జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం తమాహం పండితం బుధ అని. నువ్వు ఏ కోరిక వద్దు, జ్ఞాని అనేవాడు అన్నింటినీ యాక్సెప్ట్ చేస్తాడు. ఎందుకంటే మనకి ఏది అవసరమో, మనకి ఏది మంచిదో మనకన్నా మనల్ని పుట్టించిన భగవంతుడికే తెలుసు. కాబట్టి ఏం జరిగినా ఇది నా మంచికే, ఇది నా మంచికే అని యాక్సెప్ట్ చేసే మనస్తత్వాన్ని మనం పెంచుకోవాలి. ఓకే మాస్టర్స్, నాకు ఇంత మంచి అద్భుతమైన అవకాశం ఇచ్చినందుకు కాళీచరణ్ స్వామికి thank you.
Thank you madam. యాక్చువల్గా మొన్ననే మనం 23వ తారీఖు 24 పెట్టుకున్నాం మేడం గారిది క్లాసు. పిల్లలు ఉన్నారు, చాలా బాగా చెప్పారు.